బ్యూటీ ఫ్యాషన్ ఇండస్ట్రీలో తక్కువ ధరకే శిక్షణ ఇవ్వటం జరుగుతుందని, దీన్ని ప్రతి ఒక్కరూ సులువుగా నేర్చుకుని రాణించగలుగుతారని ఫేమీ9 క్లబ్ అధ్యక్షురాలు అనూష చౌదరి అన్నారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఈ నెల జూన్ 29న బేగంపేటలోని ఫ్యామిలీ వరల్డ్లో beauty and fashion meet event కార్యక్రమాన్ని చేయనున్నట్లు తెలిపారు. ఈ ఈవెంట్లోని 5 రకాల ఫ్యాషన్ షోలు, అలాగే 5 రకాల కాంపిటీషన్లు, మేకప్, హెయిర్ స్టైల్స్, సెమినార్స్ కూడా ఉంటాయని పేర్కొన్నారు. ఇక్కడ తమ దగ్గర నేర్చుకున్న ప్రతి ఒక్కరూ వివిధ రంగాలలో రాణిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమానికి సెల్ హెల్త్ అధినేత్రి సి ప్రవీణ, బ్రిలియంట్ టెక్నాలజీస్ అధినేత్రి రూపారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలోని ప్రతి ఒక్కరూ పాల్గొని ఫ్యాషన్ బ్యూటిషియన్ రంగంలో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఫేమీ9 రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో ఫేమీ9 vice president Hema Varma, secretary Vijayalakshmi, body craft area manager ఆలే దేవి తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు మనం పోస్టర్ లాంచ్ చేస్తున్నాము. సో అందుకే అందరు ఇక్కడ విజిట్ చేశారు. సో పోస్టర్ లాంచ్.
కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ వచ్చేసాను.
సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం పోస్టర్ లాంచ్.
దగ్గర నుంచి తలా ఒకటి పట్టుకోండి మేడం. తలా ఒకటి పట్టుకోండి.
హాయ్ ఎవ్రీవన్ అండి. మైసెల్ఫ్ దేవి. నేను I'm working as area manager for Body Craft skin, hair and salon. So it's like one stop clinic and salon and spa కూడా ఉంటుంది ఇక్కడ. So I'm very happy to be here. Actually, like, ఇంత మంచి ప్లాట్ఫామ్ నాకు ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. రాజేష్ గారికి నా తరపు నుంచి చాలా చాలా thanks అండి. లైక్ ఈ పోస్టర్ లాంచ్ మీరు ఇన్వైట్ చేసినందుకు I'm so happy. Actually, nowadays, like, beauty, fashion అంటే లైక్ రాంగ్ ఒపీనియన్ కాదు. It's like a self confidence, radiance, it's like completely like healthy. ఇవన్నీ కూడా ఉమెన్కి కావాల్సినవి. It's like very good thing అండి.
చాలా ప్లేసెస్లో జరిగిందండి. ఓన్లీ హైదరాబాద్లోనే కాకుండా సార్ వచ్చేసి ఆంధ్రాలో కూడా కండక్ట్ చేశారు. అండ్ కంటిన్యూగా మీరు ఫెమినైన్ పేజ్ ఇన్స్టాది ఫాలో చేస్తే మటుకు మీకు తరచుగా ఇవ ఫ్యాషన్ షోస్ కావచ్చు లేడీస్కి, అండ్ స్పెషల్లీ ఎవరైతే మేకప్ ఆర్టిస్ట్ ఉన్నారో, why because I'm makeup artist, I'm educating the students కాబట్టి నాకు ఇలాంటి ఆపర్చునిటీస్ చాలా వచ్చాయి. సో దీని త్రూ కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే, లైక్ వీళ్ళు ఉంటారు కదా మేకప్ ఆర్టిస్ట్, వాళ్ళు మోడల్స్కి చేయాలనుకున్న ఇట్లాంటి ఆపర్చునిటీస్ చాలా రాజేష్ సార్ గారు ఇస్తారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ జాయిన్ కావచ్చు. అండ్ ఈ 29th జరగబోయేది ఎంటర్టైన్మెంట్ షో, చాలా ఫ్యామిలీస్కి, లేడీస్కి అండ్ ఏమంటారు దీన్ని, పార్ట్నర్ల ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారో వాళ్ళకు కూడా, కిడ్స్కి కూడా, కుకరీ షో కూడా, ఎవ్రీథింగ్ వాజ్ అనమాట డన్ ఆ రోజు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అండ్ మెంబర్షిప్ కూడా తీసుకోవాలి అనుకుంటే please do registration. Sir number వచ్చేసి మీకు స్క్రోల్ చేస్తారు, అది కాంటాక్ట్ చేయండి.